పదకొండు నుండి పదిహేను వరకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే పదకొండు తేదీ నుండి కూడా అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీ వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే కాకుండా మీకు అంటే ఎలా కలిసి రాబోతుంది అనేది మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వాస్తవానికి చెప్పాలంటే సింహరాశి వారండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు, చాలా గంభీరంగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా సింహంలా గర్జిస్తూ ఉంటారు, అందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలానే కాకుండా కొందరికి ఏంటంటే కనుక సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు. నువ్వు ఈ పని చేసుకోవటం వల్ల లైఫ్లో ఎదుగుతావు, ఇలా చేసుకోవటం వల్ల నీకు మంచి జరుగుతుంది, ఆ పని ఈ విధంగా చేయటం వల్ల మంచి ఫలితం వస్తుంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఇలా ఏంటంటే వారికి చెబుతూ ఉంటారు. కొంతమంది అంటే సింహరాశిని ఇష్టపడేవారు కావచ్చు, వీరి ఫ్రెండ్ సర్కిల్లో కొంతమంది ఏంటంటే కనుక వీరి నుంచి సలహాలు తీసుకుని చాలా వరకు కూడా ఎదిగిన వారు ఉన్నారని ఒక రకంగా చెప్పొచ్చు, పనుల్లో బాగా రాణించిన వారు ఉన్నారని చెప్పొచ్చు. వీరి సలహా